నెల్లూరు జిల్లా వింజమూరు మండల కేంద్రంలోని గ్రంథాలయంలో ఘనంగా వారోత్సవాలను నిర్వహించారు. ముందుగా బాలల దినోత్సవ సందర్భంగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గ్రంథాలయ శాఖాధికారి జ్యోతి కొండయ్య మాట్లాడుతూ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా పద్నాలుగు నుండి ఇరవైవ తేదీ వరకు ప్రతిరోజు పలు కార్యక్రమాలు జరుగుతాయన్నారు. అనంతరం కాంగ్రెస్ పీఏసీఎస్ అధ్యక్షులు మద్దూరి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ పిల్లల్లో నైపుణ్యం వెలికి తీయడంలో పుస్తక పఠనం ఎంతో సహాయపడుతుందని, ప్రతినిత్యం గ్రంథాలయంలో పుస్తక పఠనం, న్యూస్ పేపర్లు చదవడం వలన అనేక విషయాలు తెలుస్తాయని కొనియాడారు. మనిషి మేధాశక్తి మెరుగుపడాలంటే పుస్తక పఠనం ఎంతో అవసరమని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాలకొండయ్య, విద్యార్థులు, కాంగ్రెస్ నాయకులు జగదీష్, చిన్నమాల తదితరులు పాల్గొన్నారు.
నా పేరు జయకొండ, గ్రంథాల అధికారిని, వింజమూరు శాఖ గ్రంథాల వింజమూరు. ఈరోజు పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు గ్రంథాల వారోత్సవాలు ఘనంగా జరిపిస్తామని పాఠకులకి ప్రజలకి వినియోగించుకుంటున్నాను. ఇది పుస్తక ప్రదర్శన పదహారు తేదీ వచ్చి
అక్కడ చూడాలి.
పదహారు తేదీ
మళ్ళీ.
గ్రంథాలయ
వారోత్సవాలు నెహ్రూ గారికి చిత్రపటాన్ని పూలమాల వేసి ఆవిష్కరించాము. పదిహేను.
యాభై ఏడవ జాతీయ ఉత్సవాల సందర్భంగా ఈరోజు పద్నాలుగో తేదీ పండిత జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా మొదలు చేసి వారం రోజులు గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విస్తృత ప్రాధాన్యతతో ఈ కార్యక్రమాలు మొదలవుతాయి. మొదటి రోజు జవహర్లాల్ గారి నెహ్రూ గారి జయంతి సందర్భంగా మొదలుపెట్టి తరువాత గ్రామ గ్రంథాలయ యొక్క ప్రముఖుల యొక్క వాళ్ళ యొక్క సాధన విధానాన్ని, తర్వాత వక్తృత్వ పోటీలు, జాతీయ గ్రంథాలయ ఉత్సవాల ఆదర్శము, ఈ రకంగా ఏడు రోజులు ఏడు విశిష్టమైనటువంటి కార్యక్రమాలతోటి గ్రంథాలయ వారోత్సవాలు వారం రోజులు ఘనంగా ఈ వింజమూరు గ్రంథాలయ శాఖలో జరుపుకుంటామని తెలియజేస్తున్నాం.
ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ పదిహేనవ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం. ఆరు గంటలకు కాశీ, గయా, ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకులచే పవిత్ర గంగాహారతి కార్యక్రమం. ఏడు గంటలకు నూట ఎనిమిది తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం. నవంబర్ పదిహేనవ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. ఇట్లు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.